ఏడు మూడు కోట్ల రూపాయలు, కృష్ణా జిల్లాలో ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై మంది విద్యార్థులకు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్ల రూపాయలు, మొత్తం తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది విద్యార్థులకు.
తల్లిదండ్రులకు మంచి చేసే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. యాభై ఏడు నెలలుగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తా ఉన్నాం. ఆ మూడు నెలల కాలానికి సంబంధించి ఆ పిల్లలకు ఖర్చయ్యే పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ను తొమ్మిది లక్షల నలభై ఐదు వేల మంది విద్యార్థులకు మేలు చేస్తూ నేడు ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే నేరుగా బటన్ నొక్కి ఆ పిల్లల, ఆ తల్లుల వీరిద్దరి జాయింట్ అకౌంట్కు ఏకంగా ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు నేరుగా పంపించడం జరుగుతుంది. ఈ యాభై ఏడు నెలల కాలంలోనే అక్షరాల మీ అన్న ప్రభుత్వం చెల్లించిన ఈ పూర్తి ఫీజుల మొత్తాన్నే తీసుకుంటే ఏకంగా ఇరవై తొమ్మిది లక్షల అరవై ఆరు వేల మంది పిల్లలకు మంచి జరిగిస్తూ ఇప్పటిదాకా జగనన్న విద్యా దీవెన అనే ఈ ఒక్క కార్యక్రమం ద్వారానే పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరిగింది.
జగనన్న విద్యా దీవెన ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫస్ట్ క్వార్టర్ ఫీ రీయింబర్స్మెంట్ విడుదల ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారిలో కృష్ణా జిల్లా నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఏడు వందల కోట్లు కోట్లు వాళ్ళు వాళ్ళు తల్లు ఖాతాలకి పంపించడం జరిగింది డైరెక్ట్గా. మన జిల్లాలో నలభై ఆరు వేల ఐదు వందల విద్యార్థులకి దాదాపుగా నలభై రెండు వేల తల్లులు ఖాతాలకి ముప్పై ఆరు కోట్లు నలభై నాలుగు లక్షల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళు ఖాతాలకి గౌరవ ముఖ్యమంత్రి వారిలో పంపించడం మన జిల్లాలో లబ్ధి పొందుతున్నాము. ఇది ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమము చక్రమంగా ఒక క్వార్టర్ ఎవ్రీ క్వార్టర్ వాళ్ళకి టైం చెప్పిన టైంకి వాళ్ళు వాళ్ళ ఖాతాలో పడడము, పిల్లలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఇప్పుడు ఈ హైయర్ ఎడ్యుకేషన్ అంటే ప్లస్ టూ చేసిన తర్వాత ఆర్ టెన్త్ తర్వాత ఐటీఐస్ కానీ పాలిటెక్నిక్స్ కానీ ఆర్ ప్లస్ టూ తర్వాత ఎనీ డిగ్రీ కానీ ఎనీ మెడికల్ పారామెడికల్ కానీ నర్సింగ్ కానీ ఇట్లాంటి రకరకాల కోర్సెస్ ఇప్పుడు ఈ పర్టికులర్ సహకారం గవర్నమెంట్ ఇచ్చిన సహకారం వలన వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్స్ ఇప్పుడు ఫాలో చేసేసుకొని హైలీ స్కిల్డ్ ఎంప్లాయీగా వాళ్ళు రెడీ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా ఇంత చక్రమంగా జరుగుతున్న కార్యక్రమంకి మన social welfare department, B C welfare department, minority welfare department and disabled welfare department వాళ్ళందరూ కూడా ఈ పిల్లల్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేయడము, వాళ్ళు కూడా తల్లుకుంటున్న లభ్యత వాళ్ళకున్న ఎలిజిబిలిటీ గుర్తింపు చేసుకొని వాళ్ళని మన సచివాలయం ద్వారా నమోదు చేసుకొని ఎట్లాంటి బయాస్ కానీ ఎట్లాంటి ఒక డిస్క్రిమినేషన్స్ లేకుండా మెరిట్ ఒకటి ఉంటే సరిపోతుంది. పిల్లలందరికీ కూడా ఈ కార్యక్రమం అందించవలసిన ఒక చక్రమ కార్యక్రమం జరుగుతుంది. దాదాపుగా మన జిల్లాలో కూడా లాస్ట్ ఫోర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఈ విద్యా దీవెనలు కార్యక్రమంలో జరుగుతున్న ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ చాలా సక్రమంగా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా జరుగుతుంది. పిల్లలు కూడా దాదాపు ఎక్కువ సంఖ్యలో దీని ముందు డ్రాప్అవుట్ అవుతున్న వాళ్ళు, ప్లస్ టూ చేసిన తర్వాత డ్రాప్అవుట్ అవుతున్న వాళ్ళు, ఆడపిల్లలు టెన్త్ ఆర్ ట్వెల్త్ చదివిన తర్వాత పెళ్లి చేసి నిర్బంధంకు వెళ్ళిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిన ఈ సహకారం కొరక వాళ్ళు కూడా హైయర్ ఎడ్యుకేషన్స్ పర్సూ చేయడానికి ఒక ఇంపార్టెంట్ ఆపర్చునిటీ కలిగించిన మన గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ జిల్లా ఉంటున్న జిల్లాలో ఉంటున్న ఆల్ లబ్ధిదారులు ద్వారా వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియచేసుకొని ఈ కార్యక్రమంలో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రాపర్ చక్రమంగా వాడుకొని వాళ్ళ పిల్లలు మంచి ఒక స్థితికి రావాలని కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ కోరుతున్నాను.